ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు రాబోతున్నారు. వీటిలో ఒక వస్తువును తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఇష్టంగా ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిని తలుచుకుని నీ ఎదురుగుండా పసుపు కుంకుమ ఉంచానమ్మా. వీటిలో ఒకటి తాకు తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం చెబుతానమ్మా. ముందుగా కుంకుమ తాకిన నా బిడ్డకైతే ఈ సందేశం. చూడు తల్లి, నీకు ముక్కు మీద కోపం ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా. నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు అనుకోవచ్చు, బాబా మీరు ప్రతిసారి కూడా ఇదే సందేశం అందిస్తున్నారు, కానీ ఏదీ కూడా నెరవేరటం లేదు అని. నువ్వు చింతించవద్దు. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్న బాధకి సమాధానం చెబుతున్నాను అంటే నువ్వు నన్ను అర్థం చేసుకో అమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటున్నాను అని నేనే ఎప్పుడూ తోడుగా నీడగా ఉన్నాను అని అర్థం చేసుకో తల్లి. నువ్వు అనుకున్న కోరిక నెరవేరటం లేదు అని బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. నువ్వు ఆ సంగతి గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది తల్లి. నీకు ఏదైనా కష్టం ఉన్నా సరే అది కష్టంగానే అనిపించదమ్మా. నేను ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను చెప్పినట్లుగా చెయ్యి. నీకు జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ అని అంటున్నాను కదమ్మా. అది నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో, అయితే ప్రాణంగా ప్రేమిస్తున్నావో, నీకు తెలియకుండానే వారి మనసుని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావమ్మా.
అలా బాధ పెట్టడం వలన వారు నీ నుంచి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి తల్లి. ఎందుకంటే వారు కూడా అనుకుంటున్నారు, ఎందుకు తినకి ఇంత కోపం, ఎందుకు ఇంతలా బాధ పెడుతుంది, ఇప్పుడే ఇంతలా బాధ పెడితే రేపన్న రోజున మేమిద్దరం ఒకటైన తర్వాత మా మధ్య ఇంకెన్ని గొడవలు వస్తాయో అని వారు చాలా భయపడి బాధపడుతున్నారమ్మా. కాబట్టి మీ కోపాన్ని కాస్త తగ్గించినట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుందమ్మా. మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకునే అవకాశం అనేది ఇంకా ఇంకా బలపడుతుందమ్మా. నువ్వు ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా చెబుతావు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే వాళ్లకు నచ్చదు తల్లి. నువ్వు కరెక్ట్గా మాట్లాడినా వారికి తప్పుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న నీ పరిస్థితికి నువ్వు రామా అన్నా సరే అది వారు తప్పుగానే అర్థం చేసుకుంటారు. కాబట్టి నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, ఓర్పు సహనంతో నువ్వు కాస్త ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ వద్దకు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. ఈ యొక్క అనుగ్రహం కూడా నీకు ఉందమ్మా. అమ్మవారు నీకు కలలో కనిపించటం కూడా జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి కుంకుమ ఎంతో ప్రీతికరమైనది. అటువంటి కుంకుమ తాకావు కాబట్టి నీకు అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది తల్లి. ముందు నువ్వు కోపం తగ్గించుకో అమ్మా. ఎందుకంటే నీ కోపం వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి నీ కోపాన్ని తగ్గించుకున్నావు అంటే రాబోయే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. తొలగించే బాధ్యత నాది. ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను బిడ్డ, గుర్తుపెట్టుకో. నా మాట ఏమాత్రమూ కూడా నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఇప్పటి వరకు చాలా అవమానాలు పడ్డావు కదా, చాలా ఇబ్బందులు కూడా పడ్డావు, కష్టాలు పడ్డావు. కాబట్టి ఇలాంటి సమయంలో నువ్వు కోప్పడి ఇబ్బందులు తెచ్చుకోవద్దమ్మా. నువ్వు సహనంగా ఓర్పుగా ఉన్నావు అంటే నీకు కావలసిన వారు, నిన్ను ప్రేమించిన వారు తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చేలా నేను చేస్తానమ్మా. వారిలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తాను. కోపాన్ని తగ్గించుకుని వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ విలువ అనేది ఎవరికీ తెలియటం లేదు అని బాధపడుతున్నావు కదమ్మా. ఎప్పటికైనా సరే నేను లేనప్పుడు నా విలువ అనేది వీరందరికీ కూడా తెలిసి వస్తుంది. నేను చనిపోయిన తర్వాత నా మంచితనమేమిటో, నేను పడ్డ బాధ ఏమిటో వారికి తెలుస్తుంది. నేనున్నంతకాలం కూడా నా ప్రేమ, నా మంచితనం అనేది ఎవరికీ కూడా తెలియటం లేదు. అసలు నేనున్నంతకాలం ఎవరికి నేనేమిటో తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ఎందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు? నువ్వు లేనప్పుడు నీ విలువ అనేది వారు తెలుసుకుంటారు అనేది అబద్ధం తల్లి. ఉన్నప్పుడే నీ విలువ అనేది వారు తెలుసుకునేలా చేసే బాధ్యత నాది అని నీకు చెబుతూనే ఉంటున్నాను కదమ్మా. దిగులు చెందవద్దు, బాధపడవద్దు, కన్నీరు పెట్టుకోవద్దు బిడ్డ.
నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో నా గురుబలంతో నీకు అంతా మంచే జరిగేలా నేను చేస్తానమ్మా. ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తితో నీకు పెళ్లి జరుగుతుందా లేదా అని నువ్వు ఇప్పటివరకు కూడా బాధపడుతూనే ఉన్నావు తల్లి. ఆ వ్యక్తి కుటుంబం వైపు వారు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని నువ్వు ఎంతగానో అనుకుంటున్నావు. కానీ తల్లి, నువ్వు ఎప్పుడైతే పసుపు తాకావో నా గురుబలంతో నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో ఆ వ్యక్తే నిన్ను పెళ్లి చేసుకునేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు సంతోషంగా సుఖంగా ఉండు తల్లి. నువ్వు ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారితో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా జీవించు తల్లి. వారు మనసులో ఏముందో, నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అని నువ్వు ఎక్కువగా అనుకోవద్దు తల్లి. మంచి ఆలోచన ఉందమ్మా. వారు నీపై ప్రేమతోటి దయతోటి ఉంటున్నారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదమ్మా. సంతోషంగా ఉండు తల్లి. మీ ఇద్దరి పెళ్ళి పెద్దల అంగీకారంతోనే జరుగుతుంది. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడవద్దు, భయపడవద్దు. వారిపై భారం వేయి తల్లి, అంతా నేను చూసుకుంటాను. రాసి పెట్టి ఉంటే ఎవరూ కూడా విడదీయలేరు కదమ్మా. అలాగే మీ ఇద్దరిది ఎన్నో ఎన్నో జన్మల అనుబంధం అమ్మా. కాబట్టి ఎవరూ కూడా మీ ఇద్దరిని విడదీయలేరు అని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఇకనైనా సరే నీకున్న భయాన్ని, ఆందోళనని పక్కన పెట్టి నీకు ఇష్టమైన వ్యక్తితోటి సంతోషంగా జీవించు తల్లి. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు చెడ్డవారు, ఎవరు మంచివారు, ఎవరు మోసం చేసేవారు, ఎవరు ఆదరించేవారు అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి. అప్పుడు ఎవరు ఎలాంటి వారో నీకే తెలుస్తుంది. అప్పుడు వారి చేతిలో మోసపోయే అవకాశం నువ్వు తెచ్చుకోవు. ఉన్న నీ జీవితంలో మంచి మార్పు వస్తుందమ్మా. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు. నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నావో నువ్వు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితోటి పెద్దల అంగీకారంతో మీ వివాహం జరిగి మీ ఇరువురు కుటుంబాలు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉండబోతాయమ్మా. నీకు నా ఆశీర్వాదం బలం కూడా అందిస్తున్నాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా నీ వివాహానికి నేను తప్పకుండా వస్తాను తల్లి. నేనే మీ దగ్గర ఉండి మీ కళ్యాణం జరిపిస్తాను. మరి నన్ను గుర్తిస్తావు కదా తల్లి. ఇక నుంచి నువ్వు ఎటువంటి చీకు చింత లేకుండా ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు పసుపు తాకిన వారికి మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే చిన్న టిప్ చెప్తానండి. మనం ఇంట్లో పసుపు ఎక్కువగా వాడుతూ ఉండాలండి. వంటలో వాడాలి. అలాగే ప్రతిరోజు కూడా కొంచెం గ్లాస్ వాటర్ తీసుకుని అందులో పసుపు, కొంచెం పచ్చకర్పూరం వేసి పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అనుకుంటూ ఇల్లంతా కూడా చల్లాలండి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే మనం స్నానం చేసేటప్పుడు ముఖానికి, చేతులకి కూడా ఎక్కువగా పసుపు రాసుకోవాలి. అలా చేయటం వలన మనకి మన ఇంటికి కూడా శుభకరంగా ఉంటుంది అండి. పసుపు ఎక్కువగా వాడటం వలన మనకి శుభాలు కూడా కలుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.